Welcome to SN Channel.
తెలంగాణలోని రైతుల పంట రుణాల వివరాలు ఇవ్వాలని బ్యాంకులను రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఎంతమంది రైతులు పంట రుణాలు తీసుకున్నారు, ఎంత మొత్తంలో తీసుకున్నారు అనే వివరాలను ఇవ్వాలని సూచించింది. 15 ఆగస్టు లోపు 2 లక్షల వరకు రైతు రుణాలు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఇందులో భాగంగా రుణాల వివరాలను స్టేట్ లెవెల్ బ్యాంకర్ల కమిటీ సాయంతో బ్యాంకుల నుంచి ప్రభుత్వం తెప్పించుకుంటుంది. డిసెంబర్ 7ను కటాఫ్ తేదీగా పెట్టుకొని ఎన్ని పంట రుణాలు ఉన్నాయో లెక్క తేల్చాలని నిర్ణయించింది. 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ అసెంబ్లీలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. వీలైనంత తొందరగా రుణమాఫీ ప్రక్రియను చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే అటు పంట రుణాల వివరాల సేకరణతో పాటు ఇటు ఏకకాలంలో మాఫీ చేసేందుకు ఏ ఏ మార్గాలు ఉన్నాయో దానిపై ఆర్బీఐ ఉన్నతాధికారులు, ఆర్థిక నిపుణులతో చర్చలు జరుపుతుంది. దాదాపు 20,000 కోట్ల నుంచి 23,000 కోట్ల వరకు 2 లక్షల వరకు పంట రుణాలు ఉంటాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ మొత్తం మాఫీ చేయాలంటే ప్రభుత్వం దగ్గర ఆ మేరకు నిధులు ఖజానాలో అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. దీంతో కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకొని బ్యాంకులకు చెల్లించాలని ఒక ప్రతిపాదన ముందుకు వచ్చింది. లేదా మాఫీ చేయాల్సిన క్రాప్ లోన్ల మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే టేకోవర్ చేయాలని చేస్తుంది. దీంతో మాఫీ వెంటనే పూర్తవుతుంది. టేకోవర్ చేసిన పంట రుణాలు ఇన్స్టాల్మెంట్లు ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లిస్తుంది. ఫలితంగా అటు రైతులకు ఏకకాలంలో మాఫీ జరగడంతో పాటు ప్రభుత్వానికి నిధుల వెసులుబాటుకు అవకాశం దొరుకుతుంది. పంట రుణాలకు మాఫీకి సంబంధించి కటాఫ్ తేదీ కాంగ్రెస్ అధికారం చేపట్టిన రోజు 2023 డిసెంబర్ 7ను తీసుకోవాలని ప్రాథమికంగా నిర్ణయించింది. ఇది కాదంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు డిసెంబర్ 3ను తీసుకోవాలని అనుకుంటుంది. ఇక పంట రుణాల వివరాలను ఎస్ఎల్బిఎస్సి నుంచి తీసుకున్న తర్వాత జూన్లోనే రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. జూలై చివరి వారంలో మాఫీ ప్రక్రియను మొదలుపెట్టి ఆగస్టు 15వ తేదీ కల్లా పూర్తి చేసే విధంగా ప్లాన్ చేస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.